మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలండి. వేవేల సంవత్సరాల క్రితం అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు, సమాధానార్థమైన శిక్ష భరించుటకు ఒకరు వస్తారని. అలాగే మనుషుని పాప పరిహారార్థమైనటువంటి సమాధానార్థమైన శిక్షను అనుభవించి మానవాళికి విడుదల కలుగజేయనట్లు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన చెప్పినట్లే మనుషుని సమాధానార్థమైన శిక్షను సిలువలో భరించిన వాడై మరణించి పునరుద్ధానుడయ్యాడు. ఆయన ఈ లోకంలో సంచరిస్తున్న రోజుల్లో కలవరాల మధ్యలో ఉన్న ప్రజల మధ్యలోకి వెళ్ళి ఓ రోజున, కలవరపడకండి, నేను నేనే, నేను నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తాను. లోకం ఇచ్చే సమాధానం కాదు. లోక సమాధానం అశాశ్వతమైనది, నేనిచ్చే సమాధానం అది శాశ్వతమైనది అని వాళ్ళకి చెప్పాడు. నా సమాధానం, నా సమాధానం అని ఆయన చెప్పుట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? యేసుక్రీస్తు మనకిచ్చే ఆ శాంతి సమాధానం ఎలా ఉంటుంది అని ఒక్కసారి మనం బైబిల్లో గమనించి చదివినట్లయితే, ఓసారి యేసు ప్రభు తన శిష్యులతో కలిసి గలిలయ సముద్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక తుఫాను చెలరేగింది. సుడిగాలులు ఉవ్వెత్తున లేస్తున్నాయి. పడవ అల్లకల్లోలమైపోతుంది. శిష్యులంతా కలిసి వాళ్ళు వాళ్ళ సొంత ప్రయత్నాలు ఎన్నెన్నో చేశారు. కానీ చివరికి ఏమి చేయడం తోచక యేసయ్య దగ్గరికి వెళ్ళారు. అప్పుడు యేసు ప్రభు అమరంలో పడుకొని నిద్రిస్తున్నాడు. చూడండి, సముద్రం అల్లకల్లోలంగా ఉంది, ప్రజలంతా కలవరపడిపోతున్నారు. కానీ యేసయ్య మాత్రం కలవరపడినవాడు కాదు. ప్రశాంతంగా సముద్రంలో ఆ పడవ మీద అమరంలో పడుకొని ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. ఆయన సమాధానం అలా ఉంటుంది. అయితే వీళ్ళంతా కలవరపడి ఆయన దగ్గరికి వెళ్ళి, రబీ, బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదా అని ఆయన్ని అడిగారు. అది చదివినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. కారణం ఏంటంటే, నేను సముద్ర తీరాలకు వెళ్ళినప్పుడు ఈ జాలర్ని, ఈ పడవల్లో చేపలు పట్టే వాళ్ళని చాలాసార్లు అడిగి తెలుసుకున్న ఒక విషయం ఏంటంటే, ఓ పడవ మునిగిపోతే మొదట ఎటువైపు మునుగుతుంది అని వాళ్ళని అడిగాను. వాళ్ళు అన్నారు, మొదట అమరం మునిగిపోతుందండి, ఆ తర్వాత పడవంతా మునిగిపోతుంది అని వాళ్ళు చెప్పారు. నేను అప్పుడు వాళ్ళు చెప్పిన మాటను గుర్తించినప్పుడు, బైబిల్లో యేసయ్య పడుకున్న స్థలాన్ని గమనించినప్పుడు నాకు ఆశ్చర్యమైంది. ఆ పడవలో ఉన్న వాళ్ళను గురించి ఆయన చింతించి ఆయన అమరంలో పడుకున్నాడు. ఎందుకంటే మునిగితే నేను ముందు మునుగుతాను, ఆ తర్వాతే నా శిష్యులు మునుగుతారు. నేను నశించను గనుక వాళ్ళు కూడా నశించరు గనుక వాళ్ళ మీద చింత కలిగి ఆయన అమరంలో పడుకున్నారు. కానీ వీళ్ళు అది అర్థం చేసుకోక, ఆయన ఎవరో గుర్తించక, బోధకుడా మేము నశించిపోతున్నాం, మీకు చింత లేదా? ఆయన అమరంలో పడుకున్నది అందుకే కదా, వీళ్ళని రక్షించాలనే కదా. నా ప్రియమైన సహోదరులారా, మనం ఒక్కోసారి మన బ్రతుకుల్లో మనం నశించిపోతున్నామని, దేవుడికి చింత లేదని, దేవుడు అనేవాడే ఉంటే చూస్తూ ఊరుకుంటాడా అని అదో రకమైనటువంటి బాధలో వేసారిపోయి సణుగులు గొణుగుల మధ్యలో జీవిస్తూ ఉంటాం. అయితే ఆయన ప్రతి క్షణం మనల్ని గురించి ఆయన చింతించుచున్నవాడై ఉన్నట్లు అమరములో పడుకున్న యేసయ్య మనకు మరొకసారి హెచ్చరిస్తున్నాడు. ఆయన హడావుడిగా లేచాడు, వీళ్ళందరినీ ఒకసారి చూశాడు. అల్ప విశ్వాసులారా, మీరు ఎందుకు అవిశ్వాసానికి చోటిచ్చారు? నేను ఎంతకాలం మీతో ఉంటాను అని ఒకసారి వాళ్ళని గద్దించి సముద్రం వైపు చూసి, గాలి వైపు చూసి, సముద్రమా ఆగిపో, అలల్లారా నిమ్మళమైపోండి అని గాలిని, సముద్రాన్ని, అలల్ని ఒక్కసారి గద్దించాడు. క్షణంలో సముద్రం నిమ్మళమైపోయింది. అప్పుడు ఆయనతో ఉన్నవారే మరి ఆయన ఎవరో అర్థం చేసుకోకుండా జీవిస్తున్నారు. అప్పుడు వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు, సముద్రము గాలి ఈయనకి లోబడుతున్నాయి, ఈయన ఎవరో, ఆయన ఎవరో కూడా తెలియకుండా ఆయనతోనే తిరుగుతున్నారు కొంతమంది ప్రజలు. ఆయన ఎవరంటే సముద్రములో అలలైనా గాలి తుఫానులైనా ఆయన ఏమాత్రం చలించక హృదయంలో గొప్ప సమాధానం కలిగిన వాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తాను.
లోకం అనుగ్రహించే సమాధానం అశాశ్వతమైనది. మరి కొంతసేపట్లోనే ఆ సమాధానం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. లోకంలో సమాధానం కొరకు, ఉల్లాసం కొరకు ఎన్నో రకాల కార్యక్రమాలు ప్రజలు కల్పించుకుంటారు. కానీ అవి చూసినంతసేపు, లేకపోతే అలాంటి ప్రదర్శనలు మనం చూస్తూ విన్నంతసేపు మాత్రమే కొంచెం సమాధానం ఉంటుంది. ఆ తర్వాత మనకు సమాధానం ఉండదు. ఓ చోట నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లంతా పాలరాతితో పొదిగారు. ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ ఫర్నిచర్స్ అండి, ఆ సోఫాలండి, అనుకూలమైన పరిస్థితులండి, అవన్నీ చూస్తే ఆ స్వర్గలోకం ఎలా ఉంటుందేమో అన్నట్టుగా అనిపించిందండి. అలా చూస్తూ ఉంటున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటే ఆ ఇంటి తల్లి, ఆ తల్లితో అన్నాను, అమ్మా నిన్ను దేవుడు ఎంత ప్రేమించాడు, ఎంత చక్కటి ఇల్లు ఇచ్చాడు, స్వర్గలోకంలాగా ఉందమ్మా నీ ఇల్లు, ముచ్చటగా తీర్చిదిద్దబడింది, ప్రశాంతంగా ఉంటుందమ్మా. నేనంటే ఆమంటది, బాబు నీ కళ్ళకలా కనబడుతుందేమో కానీ ఇది నాకు నరక కూపం. ఏమిటమ్మా, ఒక పంపు తిప్పితే వేడి నీళ్ళు వస్తున్నాయి, ఓదాన్ని తిప్పితే చన్నీళ్ళు వస్తున్నాయి, పడుకొని చూసే టీవీ ఉంది, వంట చేస్తా చూసుకునే టీవీ కూడా ఉంది. ఇన్ని సౌకర్యాలు కలిగిన ఈ ఇల్లు నీకు నరక కూపంగా ఉండటం ఏమిటంటారు అని అంటే, ఏం చెప్పను బాబు, నాకిద్దరు పిల్లలు, పెద్దోడిని మొన్న వాడి భార్య కొడితే వాడికి చెయ్యిరిగిపోయిందయ్యా. ఏంటమ్మా, పెద్దోడు కోడల్ని కొట్టాడా, కోడలు పెద్దోడిని కొట్టిందంటే, కోడలు పెద్దోడిని కొట్టిందయ్యా, ఆడి చెయ్యిరిగిపోయింది. నేనేమని మాట్లాడితే నన్ను గోడకేసి కొట్టింది, నా చెవిలో రక్తం కారింది. ఇన్ని సౌకర్యాలు ఇంట్లో ఉన్నాయి కానీ ఇంట్లో పీస్ ఆఫ్ మైండ్, సమాధానం లేదయ్యా అని ఏడ్చింది. నా ప్రియమైన సహోదరులారా, ఎన్నో కుటుంబాల్లో ఈ రోజున ధనం ఉన్నా, ఆరోగ్యమే ఉన్నా, సకల సంపదలే ఉన్నా వాళ్ళు చెప్పుకునే విషయం ఏంటంటే సమాధానం లేదు. స్లీపింగ్ డిస్టర్బెన్స్, నిద్రపోతే నిద్ర పట్టదు, కలవరాలు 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 మా జీవితాలను వేధిస్తున్నాయి అని ఆమె అసమాధానాన్ని గురించి చెబుతూ ఉన్నప్పుడు ఆమెకి యేసు ప్రభుని గురించి నేను పరిచయం చేశాను. అమ్మా, నా సమాధానం మీకిస్తానని యేసుక్రీస్తు చెప్పాడు. మన సమాధానార్థమైన శిక్షను ఆయన సిలువలో భరించాడు గనుక మనకు సమాధానం కలుగుతుంది. ఆయన్ని స్మరిస్తాం, ఆయన పేరు సమాధానకర్త అని చెప్పినప్పుడు ఆమె కన్నీళ్లు విడిచింది.
అసలు మనిషి సమాధానం ఎందుకు పోగొట్టుకుంటాడు? ఎందుకు పోగొట్టుకుంటాడండి? సమాధానం లేదు, సమాధానం లేదని ప్రతి ఒక్కరు అంటారు. ఏదో వినోదం కొరకు అటు ఇటు పరిగెత్తా ఉంటారు. సమాధానం కొరకు ఏదో మత్తు పదార్థాలు, పానీయాలు తాగి అలా సమాధానం కొరకు పడిపోతామండి, ఆ కాసేపైనా మర్చిపోతామని అని అంటున్నారు. అసలు సమాధానం మనిషి ఎందుకు పోగొట్టుకుంటాడు? ఆ విషయాన్ని కొంచెం మీరు గమనించండి. ఒకసారి యేసు ప్రభు ఒక శ్రీమంతుని ఇంట్లోకి విందుకని వెళ్ళాడండి. వాళ్ళు పిలిచారు, ఈయన వెళ్ళాడు. యేసు ప్రభు శిష్యులు కూడా వెళ్ళారు. ఇంకా విందు వడ్డించక మునిపే ఎవరో ఒక పాపాత్మురాలు అంటండి. ఆ పాపాత్మురాలు పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి ఈయన పాదాల మీద పడిపోయి కన్నీళ్లతో పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంది. అయితే ఆ విందుకు పిలిచాడు చూడండి ఆ ఇంటి యజమాని. అతను అలా చూస్తున్నాడు, అదోలాగా చూస్తున్నాడు. ఈ పనికి మాలింది, ఈ పాపాత్మురాలు జీవితాన్ని బజారు పాలు చేసుకున్నది. ఈయన కాళ్ళ మీద పడి ఉంటే ఈయన మౌనంగా ఎందుకు కొడుకుంటాడు? ఒక్క తను దనకపోయాడు, దాన్ని బజార్లో పోయి పడిపోయేది. ఈయన మౌనంగా ఉండడం ఏంటి అసలు? అసలు ఈయన ప్రవక్త అయితే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకునేవాడు కదా. అనవసరంగా నేను ఇతన్ని భోజనానికి పిలిచానా అన్నట్టు అతను ఆలోచించుకుంటూ నిలబడ్డాడు. ఆలోచనలు కూడా గుర్తించగలిగిన యేసు ప్రభు వెంటనే తను పిలిచాడు. ఇలా పిలిచి దగ్గరికి, నీ ఇంటికి నేను వచ్చానా? నా కాళ్ళు కూడా నీళ్ళు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. చూడండి, ఆ అమ్మాయి ఎక్కడి నుంచో వచ్చింది. వచ్చినప్పటి నుంచి పశ్చాత్తాపపడుతూ కన్నీళ్లు విడుస్తుంది. చెంబుడు నీళ్ళైనా కావాలి కదా కాళ్ళు కడగాలంటే. ఆ అమ్మాయి తన విస్తారమైన కన్నీళ్లతో నా పాదాలు కడుగుతుంది చూసావా అని యేసు ప్రభు అంటున్నాడు. అంతలో మరొక మాట కూడా అన్నాడు ఆమెని. ఏమన్నాడు తెలుసా? మా, నీ పాపాలు, విస్తారమైన పాపాలు నేను క్షమిస్తున్నాను అన్నాడు. అంతలో ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడు తెలుసా? పాపాలు క్షమించడానికి ఈయనెవడు? దేవుడు ఒకడే పాపాలు క్షమించేది, ఈయనెవడు అని అనుకుంటున్నాడు. అతను అలా అనుకోవాలని యేసు ప్రభు ఆ మాట చెప్పాడు. పాపములు క్షమించుటకు శక్తి యేసయ్యలో ఉందని, ఆయనే పాపములు క్షమించే దేవుడని నిరూపించినట్లుగా ఆ మాట అన్నాడు. నా ప్రియమైన సహోదరులారా, ఆమె విస్తారమైన పశ్చాత్తాపపు కన్నీళ్లు, ఆమె విస్తారమైన పాపములు క్షమించినట్లుగా మనం బైబిల్లో చదువుతున్నాం. ఆ చోటే మరొక మాట కూడా అంటాడు, నిన్ను క్షమించానమ్మా, నీవిక మీదట దేవుని సమాధానం కలిగి నీవు ఇంటికెళ్ళమ్మా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, సమాధానం ఎప్పుడు మనిషి కోల్పోతాడంటే పాపము చేత కోల్పోతాడు.
పాపికి సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఆ రోజు ఆ గ్రామానికి నేను వెళ్తున్నానండి మోటార్ సైకిల్ మీద. రాత్రి 1 గంటప్పుడు ఆ గ్రామాన్ని నేను దాటుకొని వస్తున్నానండి. ఆ మోటార్ సైకిల్ శబ్దం విన్న వెంటనే ఎవరో ఆరుగురు ఆ సెంటర్లో మధ్యరాత్రిలో ఉన్నారు. మరి నేను వాళ్ళని సరిగా గమనించలేదు. వాళ్ళు ఒక్కసారి ఎగిరి కాలంలో దూకి ముళ్ళల్లో, రాళ్లల్లో, రప్పల్లో, పొలంలో పడి పరిగెత్తున్నారు. అసలు కారణం ఏంటంటే వాళ్ళు అక్కడ పేకాడుతున్నట్టున్నారు, నాకు తెలియదు. వాళ్ళ పాపం వాళ్ళని తరిమింది. నేను సబ్ ఇన్స్పెక్టర్ అనుకొని నా మోటార్ సైకిల్ సౌండ్ విని వాళ్ళు పరిగెత్తారు. నేను వాళ్ళని తరుముకున్న వాడిని కాదు, వాళ్ళని పట్టుకునేదానికి వచ్చిన వాడిని కాదు. కానీ వాళ్ళ పాపమే వాళ్ళని తరిమింది. బైబిల్ అంటుంది, దుష్టుడు ఎవరు తరమకుండానే వాడు పారిపోతాడు అని. విచిత్రమైన సంగతి. పాపము చేసిన మనిషికి సమాధానం ఉండదు. అక్రమ జీవితం చేస్తున్న మనిషికి సమాధానం ఉండదు. వడ్డీ వ్యాపారం చేస్తున్న మనిషికి సమాధానం ఉండదు. చెడు అలవాట్లకు బానిసలైన మనుషులకి సమాధానం ఉండదు. ఆ సమాధానార్థమైన శిక్షని యేసుక్రీస్తు శిలువలో భరించి మనకు యేసయ్య సమాధానాన్ని ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. గనుక ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆయనలో ఉన్న సమాధానాన్ని కోరుకుంటూ తమ పాపముల నిమిత్తమే ఒక్కసారి పశ్చాత్తాపడి కన్నీరు పెట్టగలిగితే ఆయన మన కన్నీళ్లను తుడిచి మన పాపములు క్షమించి మరెన్నడూ జ్ఞాపకం చేసుకోకుండా మనకు సమాధానాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఆ పాపాత్మురాలైన స్త్రీతో, అమ్మా నీ పాపములు క్షమించబడ్డవి, ఇక నీవు సమాధానము కలదానివై నీ ఇంటికి వెళ్ళు. నీ జీవితాన్ని ఒకసారి పరీక్షించు. నీవు సమాధానంగా ఈ రోజుల్లో బ్రతుకుతున్నావో లేదో ఒకసారి నీ జీవితాన్ని ఆలోచించుకోవాల్సిన విషయం సంగతి. మరొక సంగతి కూడా చెప్తాను. సమాధానం మనిషి ఎప్పుడు కోల్పోతాడు? ఎప్పుడు కోల్పోతాడో తెలుసండి? ఏదైనా ఒక రోగం వచ్చినప్పుడు సమాధానం ఉండదు ఆ మనిషికి. 12 సంవత్సరాలు చెప్పుకోలేనటువంటి ఒక రోగం చేత బాధపడుతుంది ఓ సహోదరి. భర్తకి చెప్పుకోలేదు, డబ్బుంది కనుక భర్తకి తెలియకుండా, బంధువులకి తెలియకుండా చెప్పుకోలేని జబ్బు కనుక రహస్యంగా వైద్యం చేయించుకొని ఇంకా ఎన్నో బాధలు పడి ఇక వీలుగాని పరిస్థితుల్లోకి వచ్చేసింది. ఆ తర్వాత భర్తకి ఈ జబ్బు తెలిసిపోయింది. నెమ్మది లేదు మనిషికి, సమాధానం లేదు. మంచి బట్ట కట్టినా, వివాహ మహోత్సవాలకే వెళ్ళినా, పెద్ద పెద్ద సంబరాలకే వెళ్ళినా ఆమెకి మనస్సుకి నెమ్మది, సమాధానం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే వాళ్ళ ఊరికి యేసు ప్రభు వచ్చాడని తెలిసింది.
ఇక తిన్నగా వెళదామంటేనా ఆమెకుండే జబ్బును బట్టి అది ఇతరులకు కానీ తెలిస్తే ఆమెని రాళ్లతో కొట్టి చంపుతారు. అందుకని జనసమూహం మధ్యలోకి వెళ్ళింది, కానీ నా జబ్బు పాలానా అని చెప్పుకోలేకపోతుంది. తన ముఖాన్ని ఇతరులకి చూపించుకోలేకపోతుంది. భర్త చేదరించుకుంటున్నాడు, పిల్లలు దగ్గరికి మమ్మీ అని దగ్గరికి రావటం లేదు. పరిస్థితులు దారుణమైపోయినాయి. తనకి పళ్ళెం కూడా, తినే పళ్ళెం కూడా వేరు చేసిన అనుభవంలోకి వచ్చేసారు. ఇకేం చేయాలో అర్థం కాలేదు తనకి. అలాంటప్పుడు యేసయ్య ఆ తిరుగుతున్న చోట్లంతా 2-3 సార్లు అటు ఇటు తిరిగి ఇక తెగించి ఏం చేసిందంటే నెమ్మదిగా ఆయన వెనక వైపుగా ఆయన్ని సమీపించింది. ఆయన అలా అందరినీ చూస్తూ ప్రబోధాలు చెప్తూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఏం చేసిందంటే ఆయన యొక్క వస్త్రపు చెంగుని అలా పట్టుకొని అలా వదిలేసింది. అంతేనండి. ఆయన తిరిగి చూసి ఎవరన్నా ముట్టుకున్నారు అన్నాడు. ఈమె గడగడలాడిపోతూ, బాబు నేనే ముట్టుకున్నానని. ఎందుకంటే విశ్వాస సహితమైనటువంటి ఈ వ్యక్తి ఎవరో నన్ను ముట్టుకున్నారు, నా ప్రభావం వాళ్ళలోకి వెళ్ళిపోయింది, ఆ వ్యక్తి ఎవరిని ఇలా తిరిగాడు. ఈమె గడగడలాడుతూ వణుకుతా ఉంది. అప్పుడు ఆమెతో ఏమంటున్నాడు తెలుసా? నా కుమారి, నీవు సమాధానం కలదానివై నీ ఇంటికి వెళ్ళు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. రోగం ఒక ప్రక్కన ఆమెని పీడిస్తూ ఉండగా మరో ప్రక్కన అసమాధానం ఆమెని వేధిస్తూ ఉంది. మరో ప్రక్కన భర్త మీద సందేహాలు ఆమెని భయంకరమైనటువంటి వేదనలో నింపుతూ ఉన్నాయి. మరొక మాట కూడా మీకు ఈ సందర్భంలో చెబుతాను. రోగంతో ఉన్న మనిషికి మాత్రమే కాదండి అసమాధానం, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సమాధానం ఉండదు. ఈమె దగ్గుతూ ఉన్నా, ఈమె మూలుగుతూ ఉన్నా, ఈమె అటు ఇటు తిరుగుతున్నా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవ్వరికి సమాధానం ఉండదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, కాస్త జ్ఞానం గల వాళ్ళు ఏం చేస్తారంటే, ఈమెను ఇంట్లో పెట్టుకోకుండా తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టేసి ఏదో 2 యాపిళ్ళు, ఆ పళ్ళు ఈ పళ్ళు కొని అక్కడ పెట్టి ఆమెను చూసుకోమని కళ్ళు సరిగ్గా కనబడిన ముసలోళ్ళని అక్కడ పెట్టేసి, ఈ చదువుకున్న వాళ్ళు, కొంచెం జ్ఞానం గల వాళ్ళు, వయసు గల వాళ్ళు వచ్చేస్తారు. ఎందుకంటే ఇంట్లో ఉంటే నెమ్మది లేదు, హాస్పిటల్లో పోతే డబ్బు ఎంతైనా కడదాం అని. ఇంట్లో ఒక రోగి ఉందనుకోండి, ఏదైనా మనకి ఇష్టమైన వస్తువులు తెచ్చుకొని శుభ్రంగా వండుకొని తినడానికి వీలవుతుందండి? అందువల్ల రోగంతో ఉన్న మనిషికే కాకుండా ఆ కుటుంబానికి కూడా అదో రకమైన అసమాధానం అలుముకొని ఉంటుంది. గనుక సమాధానం కొరకు యేసు ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి రండి, నేను నా సమాధానాన్ని ఇస్తాను. ఎందుకు కలవరపడతారు?
అలాగే శిష్యుల జీవితాన్ని కూడా ఒకసారి మనం పరీక్షిస్తే, ఆయన చనిపోయి సమాధి చేయబడ్డ తర్వాత ఆయన పునరుద్ధానాన్ని గురించి విశ్వాసం లేక వాళ్ళందరూ ఒక ఇంట్లో కూర్చుని భయపడుతూ గడగడలాడుతూ వణికిపోతూ ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే ఒక ఆదివారం రాత్రి హఠాత్తుగా యేసు ప్రభు ఆ తలుపులు వేసిన ఆ గదిలోకి వచ్చి వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తరువాత కూడా వాళ్ళు భయపడుతున్నారు, గడగడలాడిపోతున్నారు. అప్పుడు యేసు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత అనిన మాట ఏమిటో తెలుసండి? ఇదిగో భయపడకండి, నేనే మీ బోధకుణ్ణి, మీకు సమాధానం కలుగునుగాక అని ఒకసారి వాళ్ళకి సమాధానాన్ని ప్రకటించి వాళ్ళ మీద అని ఊది మీరు పరిశుద్ధాత్మను పొందండి అంటూ ఆయన అదృశ్యమైపోయాడు. కనుక నా ప్రియమైన సహోదరులారా, మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నాన్న, తండ్రి అని పిలవగలిగిన స్వీకృత పుత్ర ఆత్మని పొందున్నాం కనుక ఆ ధైర్యాన్ని, ఆ సమాధానాన్ని మనము సమాధానకర్త అయిన దేవుని ద్వారా పొందుతున్నాం. ఆయన పేరు సమాధానకర్త.